అధికారం అనేది శాశ్వతం కాదని టీడీపీ గుర్తుపెట్టుకోవాలని రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సూచించారు. టీడీపీ అధికారం ఉంది కదా అని అన్యాయంగా అమాయకులపై కేసులు పెట్టి జైలుకు పంపుతుందని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీకి రమ్మంటే ఎలా వెళ్లాలి అని ప్రశ్నించారు. ప్రతిపక్ష హోదా ఇస్తే తెలుగుదేశం పార్టీకి నష్టం ఏమిటి అని ప్రశ్నించారు. రాష్ట్రంలో జరుగుతున్న దురాగతాలను జగన్మోహన్ రెడ్డి ఎండగడుతాడు అని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మిథున్ రెడ్డి అన్నారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మురళి, తిరుపతి ఎంపీ గురుమూర్తి, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
గెలుపు ఓటములు సహజము. ఓడిపోయినంత మాత్రాన జగనన్న పైన అభిమానం లేకుండా పోలేదు. ఎక్కడ పోయినా కూడా ఈరోజు క్యాడర్ అండగా నిలుస్తూ ఉంది. సో అభద్రతా భావం ఎక్కడా లేదు. కానీ ఈరోజు పెట్టే తప్పుడు కేసులు కానీ లేకపోతే పెట్టే ఒత్తిళ్ళు కానీ ఇవన్నీ తట్టుకునేదానికి మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఇక్కడే కాదు, మేము రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. సో ప్రజా సమస్యలు అసెంబ్లీలోనే అదేవిధంగా కౌన్సిల్లో కూడా ఇది చేస్తారు. ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా లేకుండా ఏమని మాట్లాడతారు? ప్రజా సమస్యలు ఎలా టేకప్ చేస్తారు? ప్రతిపక్ష హోదా ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏమి డబ్బులు ఇచ్చే పని లేదు కదా, దానివల్ల ఆయనకు నష్టం లేదు కదా. అవకాశం ఇచ్చినట్లు ఈరోజు ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా అందరూ అటెండ్ అవుతారు. ఈరోజు ప్రజల మ్యాండేట్ తీసుకొని మేము వచ్చినాము. ఈరోజు కౌన్సిల్లో ప్రతిపక్ష హోదా ఉంది, అటెండ్ అవుతా ఉన్నాము, మాట్లాడే అవకాశాలు వస్తూ ఉన్నాయి. అదే కదా మేము కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నాము. అది ఇవ్వకుండా ఈరోజు ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ తెరదీస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తాను.